హనుమాన్కి ఇష్టమైన మంగళవారం రోజున ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటే ఆ హనుమాన్ అనుగ్రహం మీపై ఉన్నట్లే. ధూపం దీపం నైవేద్యం ఏమీ అక్కర్లేదు. ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ హనుమాన్ మంత్రాన్ని ప్రతిరోజు ముప్పై మూడు సార్లు గనుక జపిస్తే మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అసలు జరగనే జరగవు అనుకున్న పనులు కూడా అతి త్వరలోనే జరిగిపోతాయి. మరి అంతటి శక్తివంతమైన హనుమాన్ మంత్రం ఏమిటో చూద్దామా మరి? ఓం హరిమర్కట మర్కటాయ నమః. మంత్రం మరొకసారి, ఓం హరిమర్కట మర్కటాయ నమః.
ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ముప్పై మూడు సార్లు గనక జపించినట్లయితే మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే అవన్నీ వెంటనే తొలగిపోతాయి. హనుమాన్ అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. ఈ రోజున మంగళవారం హనుమంతుల వారికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజు నుంచే ఈ మంత్ర పఠనం మొదలు పెట్టండి. ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. Please like, share and subscribe. జై హనుమాన్.